Food and Fun Tales స్వాగతం అండి. మాగాయ పచ్చడితో మేము ముందుకు వచ్చేసానండి. మాగాయ ఒక 3 మామిడికాయలు తీసుకొని కడిగి శుభ్రంగా తుడిచి వాటిని చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఎండలో ఎండ పెట్టేసి మాగాయ పచ్చడి చేసుకోవడమేనండి. కానీ ఉప్పులో ఊరపెట్టి చేసే పద్ధతి కూడా ఒకటి ఉంది. అదే అసలు పెద్దవాళ్ళు చేసే పద్ధతి. ఇది యూట్యూబ్లో ఒకసారి చూశాను, అందుకని ఒకసారి ట్రై చేద్దామని ఇలా చేశానండి. అందుకని 3 కాయలే చేశాను. ఎండలో ఎండ పెట్టేస్తే 2 గంటల పాటు ఎండబెట్టాను. ఆ 2 గంటలకే మలమల మాడిపోయినాయండి ముక్కలు. విజయవాడ ఎండల సంగతి తెలిసిందే కదా. ఇప్పుడు ఆ ముక్కల మీద మెంతిపిండి, ఒక గ్లాసు ఉప్పు, గ్లాసున్నర కారము, పసుపు వేసేసి ముక్కలన్నిటికీ కలిపేసి పైన నూనె పోసేసి చక్కగా మూత పెట్టేసి 1 గంట సేపు అలా ఉంచేస్తానండి. ఇప్పుడు బాండీలో నూనె పోసుకొని మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, మెంతిపిండి వేసేసి తిరగమాత బాగా వేగిన తర్వాత తీసుకొచ్చి ఈ పచ్చడి మీద పోసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసానండి. కలిపేస్తే అబ్బా ఆ వాసనకే నోరు ఊరిపోతున్నదండి. నోరు చాలా బాగా కుదిరింది. ఇది సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. దీంట్లో వెనకటి రోజుల్లో టెంకెలు కూడా వేసేవాళ్ళండి. మాగాయ పచ్చడిలో టెంకెలు పెరుగన్నంలో తింటే అద్భుతమేనండి, చాలా బాగుంటుంది. ఆ మాగాయ టెంకెలు తింటూ ఉంటే సంవత్సరం అంతా ఎంత బాగుండేదో. ఇప్పుడు అసలు పచ్చళ్ళు పెట్టుకోవడమే తక్కువైపోయింది. కొంచెం నూనె తక్కువ వేసి చేశాను నేను, బస్సులో జర్నీ కోసమని, అందుకని చాలా బాగా కుదిరింది.